Hi friends, welcome back to our channel. మరొక ఇంట్రెస్టింగ్ video తో మీ ముందుకైతే వచ్చేసాను. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకోవాలనుకుంటే ఈ video చూడండి. మా మమ్మీ వాళ్ళ చుట్టాలకి చీర తెద్దామని పరుగు పరుగున స్కూటీ వేసుకొని మా మమ్మీ మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ అయితే బయలుదేరారు. చీర తెద్దామని గబగబా వెళ్ళేసరికి గుండాగిపోయినంత పని అయింది. ఏంటి ఆ పని అని ఆశ్చర్యపోకండి, షాప్ అయితే మూసేశారు. వారం నుండి షాప్కి వెళ్దాం షాప్కి వెళ్దాం అని ప్లాన్ వేసిన మా మమ్మీ ఆశ నిరాశ అయితే అయిపోయింది. మా మమ్మీ వెళ్ళే దారిలోనే ఆ చీర కొందాం ఈ చీర కొందాం అని ఊహలు ఆకాశానికి తగిలేశాయి. మీకు ఇలాంటి సన్నివేశం ఎప్పుడైనా ఎదురైందా ఫ్రెండ్స్? ఇంటికైతే వచ్చేసింది. ఇంకా నేను చేసిన బిస్కెట్స్ అయితే మా మమ్మీ చూపిస్తుంది. ఈ రోజు అయితే మాకు అచ్చుబాటు రాలేదు. బిస్కెట్స్ చేసే విధానం video చేద్దాం అనుకున్న కరెంటు పోయింది, మా ఫోన్లో ఛార్జింగ్ లేదు. ఈ రోజంతా ఇలా జరిగిపోయింది మా సండే. అనుకున్నది ఒకటైతే అయినది ఒకటి అన్నట్లుగా సండే కాస్త ఫండే అయ్యింది. ఏదైనప్పటికీ బిస్కెట్లు అయితే సూపర్ టేస్ట్ కుదిరింది. ఎలా చేసిందో ఏంటో అని మాత్రం అనుకోకండి. నా ముద్దు ముద్దు మాటలకైతే ఒక లైక్ చేయండి.